Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామ శివార్లోని లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఆవరణలో హనుమాన్ గుడి నిర్మాణానికి భూమి పూజ చేసినట్లు గ్రామ మాజీ సర్పంచ్ ఆంజనేయులు, మాజీ ఎంపీల హరీష్ తెలిపారు. దాతల సహకారంతో గుడి నిర్మాణం చేపట్టామని, కొద్ది రోజుల్లోనే గుడి నిర్మాణం పూర్తి చేస్తామని తెలిపారు. దేవాలయం నిర్మించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని హనుమంతుని వేడుకున్నట్లు తెలిపారు. గ్రామస్తుల సహకారం మర్చిపోలేనని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు దుంపలపల్లి మల్లేశం గౌడ్, ముత్యం, మాజీ ఉప సర్పంచ్ సంజీవరెడ్డి, మాజీ సర్పంచ్ కనకయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.
మా గ్రామ పురోహితులు శ్రీ బాలకృష్ణ శర్మ పంతులు గారి ఆధ్వర్యంలో ఈరోజు హనుమాన్ లక్ష్మీ నరసింహస్వామి గుట్ట మీద ఎన్నో ఏళ్ల నుంచి ఈ హనుమాన్ దేవాలయం నిర్మించాలని ఉద్దేశం ఉండే ఈరోజు ఆ కళ నెరవేరబోతోంది. గౌరవనీయులు మన మాజీ మంత్రివర్యులు ఆ సహకారంతో మరియు భక్తుల సహకారంతో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. అంగరంగ వైభవంగా నిన్ననే మొన్న మూడు రోజుల కింద కళ్యాణం కూడా చేయడం జరిగింది. అందులో భక్తుల సహకారంతో దాతలు ముందుకొచ్చి విరాళాలు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా అందులో మిగిలిన డబ్బులు ఈరోజు హనుమాన్ దేవాలయం నిర్మించాలని గ్రామ ప్రజలందరం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు భూమి పూజ ఏర్పాటు జరిగింది. రాబోయే పదిహేను ఇరవై రోజుల్ని గుడి పూర్తి చేసి భక్తుల సౌకర్యార్థం అందరికీ కల్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని, హనుమాన్ ఈ కటాక్షం మా గుర్రాలగొంది గ్రామ ప్రజల మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ జయ.
నరసింహస్వామి ఆలయం వద్ద ఈరోజు హనుమాన్ గుడి నిర్మాణం కోసం ప్రతిష్ఠ చేయడం జరిగింది. గత మూడు సంవత్సరాల కింద అందరి దాతల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో మా గ్రామ పురోహితులు బాలకృష్ణ శర్మ గారిచే కొత్తగా నూతనంగా ఆలయం కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి అనేక మంది, చాలామంది భక్తులు వస్తు రూపేణ, ధన రూపేణ చాలామంది సహాయం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ హనుమాన్ గుడికి కూడా చాలామంది సహకారంతో మంచి గుడి నిర్మించబోతున్నాం. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.